పురుషులను పట్టించుకోండి, పురుషుల కోసం ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని పలువురు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. కేబీఆర్ పార్క్ వద్ద ఇంటర్నేషనల్ మెన్స్ నిర్వహించారు. మానసిక ఒత్తిడి, ఇతర కారణాలతో పురుషులు ఎక్కువగా ఆత్మహత్య చేసుకుంటారని గుర్తు చేశారు. గృహ హింసతో పాటు వృత్తిపరమైన ఒత్తిళ్లు, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారని పేర్కొన్నారు. మహిళలే కాకుండా పురుషులను కూడా పట్టించుకోవాలని కోరుతున్నారు. దీనిపై మీ కామెంట్. S N studio, Hyderabad.
Men's కూడా సొసైటీలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. వాళ్ళు పడే సమస్యలకి పట్టించుకునే వాళ్ళు. ఆ, ఆ, పురుషుల దినోత్సవం ఇంటర్నేషనల్ మెన్స్ డే సందర్భంగా ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మెన్స్ కూడా సొసైటీలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. వాళ్ళు పడే సమస్యలకి పట్టించుకునే వాళ్ళు లేరు. ముఖ్యంగా డొమెస్టిక్ ఇష్యూస్, చైల్డ్ కేర్, వీటన్నిటికీ మ- మీరు చూసుకున్నట్టయితే మ్, మహిళల కన్నా పురుషులు ఎక్కువగా సూసైడ్ చేసుకుంటున్నారు ఈ రోజుల్లో, as per national crime reports data. So మా ప- రాజకీయ నాయకులు, ఎన్జిఓస్ వీళ్ళందరూ కూడా మహిళల కోసం కన్నా మహిళల కోసం చేస్తున్నారు, దానికి మేము ఎప్పుడు కాదనట్లేదు. పురుషుల్ని కూడా పట్టించుకోవాలి, వాళ్ళ బాధల్ని కూడా చూసుకోవాలి, వాళ్ళకి తగ్గట్టుగా కూడా పాలసీలు చేయాలి అనేది మా ప్రధాన ఉద్దేశం. ఇప్పుడు పురుషుడుకి వా- అతనికి ఏదైనా సమస్య వస్తే అతనికి వెళ్ళడానికి వే- వేరే దారే లేదు, వాళ్ళని వాళ్ళని పట్టించుకునే నాదుడే లేదు. అందుకని మేము ఓ, మేము ఇట్లా సొసైటీగా జాయిన్ అయ్యి ఒక ఎన్జిఓ లాగా వాళ్ళకి ఒక హెల్ప్ లైన్ చేసి ప్ర- పురుషుడి సమస్యలు ఏదైతే ఉన్నాయో వాళ్ళని కనీసం ఆ, ఎట్లా ఏ దారిలో వెళ్ళాలి అనేది ఒక చేయూతగా ఇవ్వడానికే మేము ఇట్లా ఫామ్ అయ్యాము. ఆ, సామాన్య ప్రజానీకానికి చైతన్యం కలిగించడానికే మేము మా మా సొసైటీ తరఫున పోరాడుతున్నాం.